Hi friends, how are you? Please subscribe my channel, please like my videos, please share my videos. Okay friends, నిన్న చెప్పినట్టుగా ఎవరైతే ఈరోజు ఎలిమినేట్ అవుతారో వాళ్ళ పేరు ఇవాళ కన్ఫామ్గా చెప్పేస్తున్నా. వీళ్ళు ఖచ్చితంగా ఈరోజు హౌస్ నుంచి ఎలిమినేట్ కావడం ఖచ్చితంగా వందకి వంద పర్సెంట్ జరుగుతుంది. ఆమె ఎవరో కాదు, మీకు పేరు చెప్తా. తొలివారం నామినేషన్స్ ప్రక్రియలో భాగంగా హౌజులో ఉన్న తొమ్మిది మంది కంటెస్టెంట్ నామినేషన్స్లో ఉండగా తొలి వారంలో మన లెక్స్ పాప, ఫ్లోరా షేని, శ్రేష్ఠి వర్మలు నువ్వంటే నువ్వంటూ ఎలిమినేషన్కు పోటీ పడ్డారు. తొలి వారం నామినేషన్ భాగంగా సెలబ్రిటీ వర్సెస్ సామాన్యుల మధ్య జరిగిన నామినేషన్ ప్రక్రియ బట్టి ఎవరు ఎలిమినేట్ అవుతారనేది క్లారిటీ వచ్చారు. హౌజ్లో ఉన్న తొమ్మిది మంది సెలబ్రిటీస్ భరణి తప్ప మిగిలిన ఎనిమిది మంది సెలబ్రిటీలు ఈ వారం నామినేషన్లో ఉండడం జరిగింది. సామాన్యుల నుంచి ఒకే ఒక్కడు పవన్ ఒక్కడే నామినేషన్లో ఉన్నాడు కామన్ మ్యాన్ సభ్యుల నుంచి. తొలి వారం ఎలిమినేషన్ కోసం జరిగిన ఓటింగ్లో ఆశా షైని, శ్రష్టి వర్మల మధ్య టఫ్ ఫైట్ జరగడం జరిగింది. అసలు నువ్వు నువ్వు వెళ్తావా నన్ను వెళ్ళమంటా హౌజుల నుంచి అన్నట్లుగా ఈ ఇద్దరి మధ్య లీస్ట్ ఓటింగ్ జరగడం జరిగింది. అతి తక్కువ ఓట్లు జరిగింది. అయితే అసలు నామినేట్లో ఉన్న వాళ్ళు ఎవరెవరు? ఆశా షైని, శ్రేష్ఠి వర్మ, రీతు చౌదరి, సంజన, తనూజ, సుమన్ శెట్టి, రాము రాథోడ్, డీమాన్ పవన్, ఇమానియల్ వీళ్ళందరూ ఈ వారం ఓటింగ్లో ఉండడం జరిగింది. అయితే ఈ తొమ్మిది మంది ఓటింగ్లో ఉండగా సుమన్ శెట్టి, తనూజాలు హైయెస్ట్ ఓటింగ్ రావడం జరిగింది. సుమన్ శెట్టి హౌస్లో ఎక్కడా కనిపించకపోయినా, అసలు అతడు గేమ్ ఆడకపోయినా అసలు ఇంత ఓటింగ్ అతనికి ఏ విధంగా వస్తుందని అర్థం కావట్లేదు. ఎందుకంటే అందరూ గేమ్ ఆడుతారు, అందరూ ప్లే చేస్తారు, కానీ సుమన్ శెట్టి మీకు ఎక్కడైనా కనిపించండా? ఒకసారి ఒకటికి రెండు సార్లు సిగరెట్ల దగ్గర వాటి దగ్గర కనిపించడం తప్ప హౌస్లో ఎక్కడ గేమ్ మాత్రం ఆడలేదు. కానీ ప్రేక్షకులు సుమన్ శెట్టికి బ్రహ్మరథం పడుతున్నారు. ఎందుకంటే ఇతని మీద ఉన్న సానుభూతి, లేకపోతే సినిమాల ప్రకారము ఇతనంటే బాగా ఫ్యాన్స్ ఓన్ చేసుకోవడం జరిగింది. కాబట్టి టాప్ వన్లో ఓటింగ్లో మాత్రం సుమన్ శెట్టి ఉండడం జరిగింది. తరువాత తనూజ, ఆమెకు సీరియల్ ప్లస్ పాయింట్. ఆమె ప్రతి ఎపిసోడ్లో ఎక్కడో ఒక్కడ ఏడవడం, దానివల్ల ఓటింగ్ ఇంట్లో ఉన్న ఆడవారు కూడా ఆమెకి బాగా నచ్చడం, ఆమెని ఓటింగ్ ప్రభావితం చేయడం జరిగింది. తనూజ శెట్టి పాపం సెకండ్ ప్లేస్లో ఉండడం జరిగింది. అయితే కానీ ఎవరూ ఊహించని విధంగా ఈ సంవత్సరం ఈ అసలు ఎవ్వరూ ఊహించలేరు రీతు చౌదరికి ఇంత తక్కువ ఓటింగ్ వస్తుందా అని.
అసలు రీతు చౌదరికి ఓటింగ్ కూడా రావట్లేదు, ఓట్లు కూడా పడట్లేదు. అసలు అర్థం కావట్లేదు ఎందుకు ఆమెకు ఓటింగ్ పడట్లేదు ఏంది అనేది కూడా అర్థం కాకుండా ఉంది. ఆమె ఓటింగ్లో కూడా లేదు. వీళ్ళిద్దరు శ్రేష్టి వర్మ, ఆశా షైని తర్వాత ఆమె ఉంది లెక్క ప్రకారం రీతు చౌదరి. అంటే ఆమె కూడా ఎలిమినేషన్ గండంలో ఉన్నట్టే. కాకపోతే ఈసారి ఆమె తప్పించుకోవడం జరిగింది. కాదు నెక్స్ట్ సారి కూడా తప్పించుకోవడం జరిగింది. అయితే శ్రేష్టి వర్మకి ఆశా షైనికి లీస్ట్ ఓటింగ్ రావడంతో తొలి తొలి వారంలో ఇద్దరిలో ఒకరు మాత్రమే ఎలిమినేట్ ఎలిమినేట్ కాబోతున్నారు. ఓటింగ్ పోల్స్ బట్టి రిజల్ట్ రావడం అయితే జరిగింది. అయితే శ్రేష్టి వర్మ మాత్రమే పాపం ఈసారి హౌస్ నుంచి ఎలిమినేట్ కాబోతుంది. ఈమె ఎక్కడ కొద్దిగా గేమ్ ఆడడం కానీ, ఈమె కంటే కూడా ఆశా షైని ఎక్కడ కనిపించలేదు, గేమ్ కూడా ఆడలేదు. అసలు ఆశా షైని వెళ్తుందని అందరూ ఊహించడం జరిగింది. కానీ నిజానికి బిగ్ బాస్ హౌస్లో నుంచి మంచి అంచనాలతో అడుగుపెట్టింది శ్రేష్టి వర్మ. లాంచింగ్ ఎపిసోడ్లో రోజున త్వరగా బయటకు వచ్చాయి, మనం కలిసి సినిమా చేద్దామని నాగార్జున ఏ ముహూర్తాన అన్నాడో కానీ ఈమె నాగార్జున గారితో సాంగ్స్ చేయాలని ఈమె హౌస్ నుంచి ఫస్ట్ బయటికి రావడం జరుగుతుంది అనుకుంటా. తాజాగా అందిన సమాచారం ప్రకారం మాత్రం వందకు వంద శాతం వంద శాతం శ్రేష్టి వర్మ ఎలిమినేట్ అవ్వడం జరిగింది. నిజానికి ఉదయం నుంచే ఆశా షైని ఎలిమినేట్ కావడం ఖాయమని అనుకున్నారంతా. కానీ శ్రేష్టి వర్మతో పోల్చుకుంటే ఓటింగ్లో కూడా ఆశా షైని లీస్ట్లోనే ఉంది. కానీ బిగ్ బాస్ ఎలిమినేషన్ ట్విస్టులు ఒక్కొక్కసారి ఊహకు అందనట్టుగా ఉంటాయి, ఓటింగ్ దొరకనంత దూరంగా ఉన్నాయి. కాబట్టి చివరి నిమిషంలో శ్రష్టి వర్మని ఎలిమినేట్ చేసినట్టు తెలవడం జరుగుతుంది. అయితే ఆశా షైని కూడా ఫస్ట్ రోజు నుంచే ఓటింగ్ నుంచి ఏమాత్రం ప్రభావం చూపలేకపోయింది. తెలుగులో సినిమాలు చేసి ఆమె చాలా రోజులైతుంది. పోనీ యూట్యూబ్లో కానీ సోషల్ మీడియాలో కానీ ఎక్కడన్నా యాక్టివ్గా ఉందంటే అది కూడా లేదు. పైగా ఆశా షైని అంటే కాస్తో కూస్తో గుర్తుపట్టేవారు కానీ కానీ తన పేరు ఫ్లోరా షైని అంటూ కొత్త పేరుగా పెట్టుకోవడం జరిగింది. ఇది ఆమెకు పెద్ద మైనస్ కావడం జరుగుతుంది. ఆ ప సరే తొలి వారంలో ఆటలైనా ఆశా షైని విజృంభించి ఆడిందా అంటే ఆమె కాస్తో కూస్తో సుమన్ శెట్టి వాయిస్ అయినా వినిపించింది. కానీ ఆశా షైని మాత్రం అసలు ఆమె ఎక్కడ కనిపించలేదు, ఆమె వాయిస్ కనిపించ వినిపించలేదు. కాకపోతే సంజన విషయంలో మాత్రం ఆమెతో గొడవ పెట్టుకోవడం అట్లాంటివి జరిగింది తప్ప ఎక్కడ కూడా గేమ్ ఆడినట్టు కానీ ఆమె పాల్గొన్నట్టు కానీ ఎక్కడా అనిపించలేదు.
చివరికి సుమన్ శెట్టితో టాస్కులో ఆశాశైనికి పడగా ఆ టాస్కులో కూడా సుమన్ శెట్టి మీద గెలవలేక చేతులు ఎత్తేసింది. ప్రతి సీజన్లోనూ హౌస్లో ఎవరైతే సీనియర్ భామలు ఉంటారో వాళ్ళే ఎలిమినేట్ అవుతుంటారు. ఈ సీజన్ హౌస్లో ఉన్న వాళ్ళలో సీనియర్ భామ ఆశాశైని కావడంతో చివరికి ఆమె ఎలిమినేట్ అవుతుందని అంతా అనుకున్నాము. కానీ ఆమెను సేవ్ చేసి షష్ఠి వర్మని ఎలిమినేట్ చేయడం జరిగింది బిగ్ బాస్ గారు. మొత్తానికైతే శ్రష్టి వర్మ హౌస్ నుంచి బయటికి రావడం జరుగుతుంది ఈరోజు. ఇది వందకి వంద శాతం కన్ఫర్మ్. అయితే నిన్న చూసుకున్నట్టయితే నాగార్జున గారి మధ్య హరిత హరీష్ మధ్య చాలా వాగ్వాదం జరిగింది. అసలు హరిత హరి హరిత హరీష ఏం ఆలోచిస్తున్నాడో కూడా అర్థం కావట్లేదు. ఆయనకి ఆల్రెడీ వీడియో వేసి ఆయన ఏమన్నదో క్లియర్గా నాగార్జున గారు చూపించారు. అది చిన్న పిల్లలకైనా అర్థమవుతుంది. ఆయన ఖచ్చితంగా అన్నాడు అక్కడ ఆడవాళ్ళు అని, అక్కడ ఇద్దరు కాదు ముగ్గురు ఆడవాళ్ళు ఆడినట్టు అనిపించేది నాకని క్లియర్గా అన్నాడు. నేను ఆ ఉద్దేశంతో అనలేదు అంటాడు. ఎంతసేపటికి ఎంతసేపటికి ఆ ఉద్దేశంతో అనలేదు, ఆ ఉద్దేశంతో అనలేదంటే మరి ఏ ఉద్దేశంతో అన్నట్టు వినిపిస్తున్నాడు మనకి? ఆడ ఖచ్చితంగా అన్నాడు. అంతేకాకుండా ఎర్ర గులాబీ పాపం హిమానియల్ మనకు కూడా ఇప్పటివరకు ఎవరు ఊహించలే ఆ ట్విస్ట్. ఏ హిమానియల్ని ఎర్ర గులాబీ నీకు ఇస్తా అంటే ఎర్ర గులాబీని దేనికి ఉపయోగిస్తారో తెలుసా? అందరూ చనిపోయిన తర్వాత అది పుష్ ఎర్ర గులాబీని ఉంచడం జరుగుతుంది. అది కొంతమందికి అర్థం కాలేదు కాబట్టి చెప్పడం జరుగుతుంది తప్ప ఎర్ర గులాబీ అనేది చనిపోయిన వారికి మాత్రమే ఉపయోగిస్తారు. అంతేకాకుండా హరిత హరీష్ చాలా హైపర్ అయిపోతుండు, ఆవేశపడుతుండు. అసలు నేను గేమ్ నుంచే క్విట్ క్విట్ అవుతా, నేను ఆడను అంటే ఎవరు అసలు ఆయన ఏందో ఆయన గేమ్ ఏందో కూడా ఎవరికి అర్థం కావట్లేదు. అంత అప్పటిదాకా కామ్గా ఉంటాడు, అప్పుడప్పుడే కోపం తెచ్చుకుంటాడు. అసలు ఆయన మెంటాలిటీ అనేది అర్థం కావట్లేదు. పాపం నిన్న సంజన ఆశాశైని మధ్య కూడా జరిగింది. సంజన గారు ఆ పాపం బాగా ఏడవడం జరిగింది నిన్న స్టేజీ మీదనే. ఆశాశైని ఆమెని టార్గెట్ చేసిందని ఆ సంజనకు అర్థమవుతుంది. నేనేదో ఒక మాట సింగిల్గా ఉంది ఎంజాయ్ చేస్తుందని అన్నా తప్ప ఆమె నన్ను ఇన్ని మాటలు అంటుందా, నా వ్యక్తిత్వం మీద దెబ్బ కొడుతుందా అని నేను ఊహించలేదు అని చెప్పి సంజన పాపం బాగా ఏడవడం జరిగింది. లాస్ట్కి పాపం ఇమానియల్ పాపం గుండు మామ అన్నందుకు అది ఏదో ఫ్లోలో వచ్చినదని నాగార్జున గారు నిరూపించడం జరిగింది. దీంతో ఇమానియల్ కూడా ఎమో ఎమోషనల్ కావడం జరిగింది. అది నేను కావాలని అనలేదు, ఏదో ఫ్లోలో వచ్చింది. ఆల్రెడీ నేను చెప్పా, నాకేమైనా ఒత్తుగో హెయిర్ ఉందా, నేనేమన్నా కళ్ళు హెయిర్తో ఉన్నానా, నాది అవపడుతూనే ఉంది. నేనేదో కామెడీగా నువ్వు నాతో క్లోజ్ అవుతున్నావు కాబట్టి మన ఇద్దరి మధ్య బంధం ఉందనుకుని ఒక మాట ఇట్లా వదిలినా, అంతే తప్ప నిన్ను కావాలని టార్గెట్ చేయాలని కానీ నేను బాడీ షేమింగ్ చేయాలని కానీ అటువంటి మాటలు అనలేదు. నాగార్జున గారు కూడా అతను ఎందుకు గుండు చేపించుకున్నారో ఇమానుయల్కు నీకు అర్థమైందా, నీకు తెలుసా అంటే నాకు తెలుసు సార్, అగ్ని పరీక్షలో భాగంగా అతను గుండు చేసుకోవడం జరిగిందని నాకు కూడా తెలుసు, కాకపోతే నేను అది ఆ విధంగా అనలేదు, ప్లీజ్ నన్ను క్షమించండి అని ఎమోషనల్ అయ్యాడు. Okay friends, please subscribe my channel, please like my videos.